Hi, welcome to Seethu vlogs. ఈరోజు మనం క్రిస్పీ కార్న్ని ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్వీట్ కార్న్ని ఒలిచి రెడీగా పెట్టుకోవాలి. ఒక బౌల్లో వాటర్ పెట్టుకొని అవి మరిగిన తర్వాత దాంట్లోకి స్వీట్ కార్న్ వేసుకోవాలి. ఈ స్వీట్ కార్న్ అనేది 70% ఉడికే వరకు ఉడికించుకోవాలి. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇలా 70% ఉడికిన తర్వాత దీన్ని ఒక జల్లెడలోకి వేసి నీళ్ళు వార్చుకోవాలి. ఇప్పుడు ఈ స్వీట్ కార్న్లోకి 4 స్పూన్ల కార్న్ఫ్లోర్ని, 2 స్పూన్ల బియ్యం పిండిని వేసుకోవాలి. దీంట్లోకి 1 స్పూన్ కారం, రుచికి తగ్గట్టుగా సాల్ట్ను వేసుకొని ఈ మొత్తాన్ని స్వీట్ కార్న్కి పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని కొద్దిగా వాటర్ని వేసుకొని మొత్తంగా కలుపుకోవాలి. ఇలా స్వీట్ కార్న్కి మొత్తం కోటింగ్ లాగా పట్టే విధంగా కలుపుకొని ఉంచుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపోయే విధంగా ఆయిల్ పోసుకొని అది వేడెక్కిన తర్వాత ఇలా కొంచెం కొంచెంగా స్వీట్ కార్న్ని వేసుకోవాలి. ఇక్కడ స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. స్వీట్ కార్న్ అనేది చిటపటలాడుతుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా కార్న్ అనేది విడివిడిగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఉంచుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా మొత్తం వేయించుకున్న తర్వాత ఇలా క్రిస్పీగా ఉంటాయి. వీటిని ఇలా తింటే బాగుంటుంది. నేను ఇప్పుడు కొంచెం ఫ్రై చేస్తున్నాను. ఫ్రైకి సరిపడా కొద్దిగా ఆయిల్ వేసుకొని దాంట్లో కొంచెం తరిగిన వెల్లుల్లి ముక్కలు, అల్లం ముక్కలు వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి మనం కొన్ని ఆనియన్స్, కొంచెం పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవి ఆయిల్లో కొంచెం మగ్గిన తర్వాత దీంట్లోకి కొంచెం కారం, కొద్దిగా సాల్ట్ను వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోకి చిటికెడు పసుపును కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లోకి వేయించుకొని పెట్టుకున్న స్వీట్ కార్న్ని వేసుకొని 1 మినిట్ పాటు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకొని మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇంతే అండి, tasty tasty crispy corn ready. ఇది రెస్టారెంట్ స్టైల్లో ఎలా చేస్తారో అలా ఉంటుంది, చాలా బాగుంటుంది.
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. చూడండి ఎంత కలర్ఫుల్గా టేస్టీగా ఉంది. పిల్లలు పెద్దలు అందరూ బాగా ఇష్టంగా తినే crispy corn ready. Thank you for watching this video. మళ్ళీ కలుద్దాం. Bye bye.